నమస్కారం. తెలంగాణ ప్రజలందరికీ తెలంగాణ విమోచన మరియు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. తెలంగాణ చరిత్రలో పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడుకు చాలా ప్రాముఖ్యత ఉన్నది. ఎందుకంటే భారతదేశానికి బ్రిటిష్ పాలన నుండి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వాతంత్రం లభించినట్లయితే, తెలంగాణకు మాత్రము ఒక సంవత్సరం ఆలస్యంగా పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున నిజాం నిరంకుశ పాలన నుండి విమోచనం అలాగే స్వాతంత్రం లభించింది. దీనికి ప్రధాన కారకుడు అప్పటి భారత ఉప ప్రధాని అయినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆపరేషన్ పోలో ద్వారా పోలీసు చర్య ఉపయోగించి సెప్టెంబర్ పదమూడు నుండి సెప్టెంబర్ పదిహేడు వరకు నిజాం రజాకార్ సైన్యం పైన వీరోచిత పోరాటం చేయించి, ఈ పోరాటంలో విజయం సాధించి నిజాం యొక్క మెడలు వంచి మరీ తెలంగాణను ఇండియన్ యూనియన్లో అంటే భారతదేశంలో భూభాగంలో కలపడం జరిగింది. కాబట్టి చరిత్రను మనము గుర్తుంచుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే చరిత్రలో ఏం జరిగిందో తెలిస్తే భవిష్యత్తులో అటువంటివి పునరావృతం కాకుండా మనము జాగ్రత్త పడవచ్చు. జై తెలంగాణ, జై భారత్.